హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బెండకాయ టమాటా చేస్తున్నానండి. పులుసు పెడుతున్నాను. ఏ విధంగా తయారు చేస్తాను తక్కువ క్వాంటిటీతో చక్కగా చూపిస్తూ వీడియో అంతా కూడా పర్ఫెక్ట్ రీతిలో చూపిస్తానండి. వీడియో అంతా కూడాను మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూసిన వారందరూ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దామండి. కావాల్సిన పదార్థాలు: బెండకాయ పులుసుకి పావు కేజీ బెండకాయలు 250 గ్రాములు తీసుకున్నానండి. 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు, 3 ఉల్లిపాయలు, కొద్ది కొత్తిమీర, కొంచెం కరివేపాకు తీసుకున్నాను, 2 రమ్మలు. ఇవేనండి. ఇప్పుడు ముందుగా ఇవి బెండకాయలు శుభ్రంగా నీట్గా కడిగేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, సాయిమినపప్పు 1 table spoon, 2 table spoon salt, అర టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు. ముఖ్యంగా ఈ కర్రీకి టేస్ట్ని ఇస్తుందండి. మెంతులు ఎక్కువ వాడుకోవాలి, చాలా టేస్ట్ని ఇస్తుందండి. చింతపండు కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 50 గ్రాములు సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఇవ్వండి, ఒక కడాయి పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయి ఎక్కుతుందండి. ఆయిల్ వేద్దామండి. పచ్చిశనగపప్పు తీసుకున్నాం కదండి, వేసాను. మినపప్పు వేసాను. మెంతులు వేస్తున్నానండి. మెంతులు దోరగా వేపుకోవాలి. శనగపప్పు మినపప్పు ఇష్టపడని వారు మెంతులతో చేసుకోవచ్చండి. మెంతులు ఆయిల్లో వేసుకుని ఫస్ట్ చక్కగా వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆవాలు వేద్దాము. చక్కగా దోరగా వేగాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాము. త్వరగా ఉల్లిపాయ మగ్గడానికి సాల్ట్ వేసేస్తున్నానండి. సాల్ట్ తీసుకున్నాం కదా, సాల్ట్ వేస్తాను. ఒక మూత పెట్టానండి, స్లోలోనే పెట్టాను. చింతపండుని చక్కగా కడిగేసుకుని ఇలాగా నానబెట్టుకున్నానండి. ఇదిగోండి, మధ్య మధ్యలో ఇలాగా చూసారా, చక్కగా దోరగా వేగుతుంది. మూత తీసి వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు టమాటా వేద్దాము. టమాటా పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. కరివేపాకు ఉంది కదా, దూసుకుని వేసాను కొద్ది. కరివేపాకు ఇష్టపడిన వారు స్కిప్ చేసేయచ్చండి. కరివేపాకు వేయడం వల్ల ఈ పులుసు కూరలో చాలా బాగుంటుందండి. ఈ కర్రీకి మెంతులు, కరివేపాకు, కొత్తిమీర చాలా టేస్ట్ని ఇస్తాయండి. ఈ బెండకాయ పులుసుని ఇంకా చాలా రకరకాలుగా తయారు చేస్తానండి. ప్రతి వీడియోని కూడా చూస్తూనే ఉండండి. అండి, మధ్య మధ్యలో మూత తీసుకుని చక్కగా వేపుకుంటూ ఉండాలి. దోరగా వేయించుకోవాలండి. స్లోగా మీడియంలో పెట్టుకుని స్టవ్ దోరగా వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు పసుపు వేద్దాము. కారం వేస్తున్నాను. బెండకాయలు తీసుకున్నాం కదండి, అవి వేద్దాము. ఇదిగోండి, బాగా మగ్గ పెట్టుకున్నాను. చక్కగా చూసారా ఎంత బాగా వేగాయో. అక్కడ జిగురన్నది లేకుండా కడిగి బాగా నీళ్లు వాట్ చేసుకోవాలండి. బెండకాయలో నీరు ఉన్నట్లయితే జిగురు వచ్చేస్తుంది. ఇప్పుడు వాటర్ వేసేద్దామండి. 1 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మూత తీసి చూద్దాము.
మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, వీడియోలో ఎంత పెరుగుతుందని కొన్ని కొన్ని చూపించట్లేదు. ఇదిగోండి చక్కగా, ఇదిగోండి బెండకాయ చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది. ఉడికేటప్పుడు కలర్ చేంజ్ అవుతుందండి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. ఇలా నొక్కి చూసుకోవడమే, చక్కగా ఉడికిపోయిందండి. అలా ఉడకపోతే పులుపు వేసేటప్పటికి పులుపు వేస్తాం కదండి, చింతపండు గుజ్జు వేస్తున్నాను. ముక్క అసలు ఉడకపోతే మనకి పులుపు మాత్రం వెంటనే వేయకూడదండి, ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోవాలి బెండకాయకి, లేకపోతే తినలేమండి, కసకసలాడుతుంది ముక్క. సాల్ట్ కారం అన్నీ కూడా సరిపోయండి. కొత్తిమీర కట్ చేసుకున్నాం కదండి, కొద్ది వేద్దాము. కొత్తిమీరతో ఉడికితే బెండకాయ పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉడకనిద్దామండి. చింతపండు గుజ్జు వేసాం కదా, మూత పెడుతున్నాను. ఇదిగోండి కర్రీ ఈ విధంగా కుదిరిందండి. చూసారా, బెండకాయ ముక్క చక్కగా ఉడికింది. కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర ఇలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఇస్తుందండి. ఉడికేటప్పుడు కూడా వేసాను కదా. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా తయారు చేశాను. ఇక్కడ క్వాంటిటీతో పాటు తయారు చేసే విధానం అంతా కూడా పర్ఫెక్ట్ రీతిలో మీకు వీడియో చూపించానండి. వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందండి. ప్రతి వీడియో కూడా చాలా సింపుల్గా తయారు చేసేటట్లు నేను వీడియో తయారు చేస్తూ ఉంటాను. వచ్చే వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.